ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండల అభివృద్ధి కార్యాలయంలో త్రివర్ణ పతాకం జెండాను మండల అభివృద్ధి అధికారి ఎన్వీఎల్ హనుమంతరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా దర్శి మండల వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి మాట్లాడుతూ, స్వాతంత్రం కోసం తన వంతు కృషి చేసిన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ నడవాలని, మన వంతుగా దేశం కోసం పనిచేయాలని ఆయన విద్యార్థిని విద్యార్థులకు ఉపదేశించారు. తొలుత అంబేద్కర్ విగ్రహానికి, గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గోలపాటి సుధారాణి అచ్చయ్య, ఎంఈఓలు కాకర్ల రఘురామయ్య, రమాదేవి, సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఆయన ముడేసి.
ఈరోజు మనకి వచ్చి డెబ్బై సంవత్సరాలు అయి పూర్తయి ఉంది. పూర్తి అధికారాలు ఈ రోజు నుంచే మనకు మొదలైనవి. దానికి సహాయపడిన వాటి రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ కావచ్చు, ఎంతోమంది పెద్దలు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని రచించి ఈ రోజు నుంచి మనకి ప్రతి హక్కులతో ప్రతి ఒక్కరూ మన స్వేచ్ఛగా బతకడానికి వీలు కల్పించిన రోజు ఈ రోజు నుంచి మొదలైంది. కాబట్టి పిల్లలు ప్రతి ఒక్కరూ ఆలోచించుకొని మనం కూడా దేశానికి ఎంతో కొంత మనం కూడా సేవ చేసే విధంగా ముందుకు పోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం అంటే ఎండిఓ గారికి నమస్కారం చేసుకుని సెలవు.